శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు పద్దెనిమిదవ మజిలీ కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. రత్నసిద్ధుడు, గోపాలుడు క్రమంగా పద్దెనిమిదవ మజిలీకి చేరుకున్నారు. ఆ రోజు వారు త్వరగా ఆహనికాలు ముగించుకుని భోజనాలు చేశాక విశ్రాంతిగా కూర్చుని కథను కొనసాగించసాగాడు రత్నసిద్ధుడు. గోప, ఇంతకు ముందు మజిలీలో గోవిందుడు హరివర్మ అనే యువకుడిని రాజభటులు బంధించి తీసుకుపోతున్నారని, దానికి కారణం అతడు రాజకుమారి హైమవతి అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పలేకపోవటమే కారణమని భాగ్యసింహునితో చెప్పాడని నీతో చెప్పాను కదా. ఇంకా తరువాతి కథ ఏమి జరిగిందో చెప్తాను విను అంటూ ఇలా కొనసాగించాడు. గోవిందుడు భాగ్యసింహునితో ఇలా అన్నాడు. అన్నా, ఆ హరివర్మ ముమ్మూర్తుల మిమ్ములను పోలి ఉన్నాడు. ఒక క్షణం నేను మీరేనేమోనని పొరపడ్డాను కూడా అని చెప్పాడు గోవిందుడు. అది వినగానే భాగ్యసింహుడు ఇలా అన్నాడు. అయ్యో, బ్రాహ్మణ కుమారుని ఉరితీయటం చాలా తప్పిదనం, పాపహేతువు కదా. ఎలాగైనా అతనిని రక్షించాలి అని భాగ్యసింహుడు బయలుదేరాడు. తన మిత్రునకు ఏమైనా చిక్కులు ఎదురవుతాయేమోనని గోవిందుడు భయపడి, అన్నా, నీవీ విషయంలో కలుగు చేసుకోవద్దు. మనకెందులకు, ఎవరి కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం అని చెప్పాడు. అప్పుడు భాగ్యసింహుడు ఇలా అన్నాడు. మిత్రమా, ఆ విధంగా బ్రాహ్మణ కుమారుని వదిలివేసి వెళితే మనకు పాపం చుట్టుకోదా? మనకు చేతనైనంత వరకు రక్షించడానికే ప్రయత్నించాలి అని తను బయలుదేరాడు. ఇంకా చేసేది లేక గోవిందుడు కూడా భాగ్యసింహుణ్ణి అనుసరించాడు. భాగ్యసింహుడు ఆ దేశపు మహారాజైన రాజవర్మ వద్దకు వెళ్ళి నమస్కరించి ఈ విధంగా పలికాడు. మహారాజా, నా పేరు గుణమిత్రుడు. నేను రాకుమారి వేసిన ప్రశ్నలకు హరివర్మకు బదులుగా నేను ప్రత్యుత్తరమిస్తాను. కానీ నాకు ఆరు మాసాల గడువు కావాలి. అప్పటి వరకు హరివర్మను మీరు కాపాడాలి అని వినయంగా ప్రార్థించాడు. అతని పోలికలను బట్టి హరివర్మకు దగ్గరి బంధువై ఉంటాడని మహారాజు పరివారము తలపోశారు. రాజవర్మకు భాగ్యసింహునిపై జాలి కలిగింది. రాకుమారి ప్రశ్నలకు తాను సమాధానం ఇయ్యలేకపోయినట్లయితే ఉరితీయబడతానని తెలిసి కూడా అతడు చేసిన సాహసం చూసి రాజుకు ముచ్చట కలిగింది, జాలి కూడా వేసింది. అందువలన హరివర్మను ఆరు మాసాల వరకు ఉరితీయవద్దని అతనిని కారాగారంలో ఉంచవలసినదిగా ఉత్తర్వు పంపాడు. మిత్రులిద్దరికీ తాత్కాలికంగా మనసు కుదుటపడింది. ఒక పరిచారిక ప్రశ్నలు వ్రాసి ఉన్నటువంటి పత్రం ఒకటి తెచ్చి అతనికిచ్చింది. అందులో ఈ విధంగా వ్రాసి ఉన్నది. రాజేశ్వరీదేవికి ముఖములెన్ని? రాజేశ్వరీదేవి ఆలయం ఎక్కడ ఉంది? అందులో వ్రాయబడిన భాష ఏమిటి? వీటికి సరైన జవాబులు చెప్పిన వారికి రాజకుమారితో వివాహం జరుగుతుంది, లేకపోతే ఉరితీత తప్పదు అని వ్రాసి ఉన్నది. ఆ పత్రాన్ని తీసుకుని భాగ్యసింహుడు, గోవిందుడు సత్రానికి తిరిగి వచ్చారు. సత్రానికి తిరిగి వచ్చిన తరువాత మిత్రులు ఇరువురు సంప్రదించుకుని ఒక నిర్ణయానికి వచ్చారు. రాజకుమార్తె హైమవతి నిత్యము ఏమి పనులు చేస్తుందో తెలుసుకోవాలి. ఆమె చర్యలను బట్టి ఆ ప్రశ్నలకు జవాబులు లభించవచ్చు. నువ్వు ఇక్కడే ఉండి ఆమెను అనుసరించు అని భాగ్యసింహుడు గోవిందుడితో చెప్పాడు. భాగ్యసింహుడు రాజకుమార్తె చెలికత్తెలలో ముఖ్యురాలైన కమలాక్షి అనే ఆమెతో రాజకుమార్తె చనువుగా ఉంటుందని తెలుసుకున్నాడు. కమలాక్షిని అనుసరించి ఆమె ఇల్లు తెలుసుకున్నాడు. ఒకరోజు ఆమె ఇంటికి వెళ్ళి భాగ్యసింహుడు ఆమెతో ఈ విధంగా చెప్పాడు. కమలాక్షి, నా పేరు గుణమిత్రుడు. భాగ్యసింహ మహారాజులకు నేను అనుంగు చెలికాడిని. మేమిద్దరం ఒకరోజు వనవిహారానికి వెళ్ళాము. మిట్ట మధ్యాహ్నం ఎండకు తాళలేక ఒక తాటి చెట్టు కింద నిలబడ్డాము. ఉన్నట్లుండి నా మిత్రుడు పక్కుమని నవ్వాడు. మా సైన్యం అంతా కూడా వేరే ఒక పెద్ద మర్రి చెట్టు కింద నిలబడి ఉన్నది. అతడు ఎందుకు నవ్వాడో నాకు అర్థం కాలేదు. అతని నవ్వుకు కారణమేమిటని నేను అడిగాను. తను ఎందుకు నవ్వాడో నేను కనుక చెప్పినట్లయితే నాకు వెయ్యి వరహాలు బహుమతి ఇస్తాను అన్నాడు. అతను ఎందుకు నవ్వాడో కారణమేమిటో ఎంత ఆలోచించినా నాకు అర్థం కాలేదు. ఈలోగా నా మిత్రుడు కార్యార్థమై దేశాటనకు వెళుతూ ఆరు మాసాలలోగా దీనికి కారణం ఏమిటో తెలుసుకుని నాకు చెప్పు అని అతను వెళ్ళిపోయాడు. నేను కూడా ఆలోచిస్తూ అనేక ఊళ్ళు తిరిగి చివరకు ఈ రాజ్యం చేరుకున్నాను. ఇక్కడ వారు అనుకున్న మాటలను బట్టి నీవు చాలా తెలివైన దానివని విన్నాను. నీవేమైనా నాకు సహాయం చేయగలవేమోనన్న ఆలోచనతో ఇక్కడికి వచ్చాను. నాకు కనుక నీవు సహాయం చేసినట్లయితే నా మిత్రుడు భాగ్యసింహ మహారాజు గారు ఇవ్వబోయే బహుమతిలో వెయ్యి వరహాలలో సగభాగం నీకు ఇచ్చుకుంటాను అని బతిమాలుతున్నట్లుగా భాగ్యసింహుడు చెప్పాడు. ఆ విధంగా భాగ్యసింహుడు తన తెలివితేటలను మెచ్చుకుంటూ మాట్లాడేసరికి ఆమెకు చాలా సంతోషం కలిగింది. అప్పుడు ఆమె ఇలా అన్నది, అయ్యా, మీరు నన్ను ఊరకనే పొగుడుతున్నారు. మీ ప్రశ్నలకు సమాధానం నేను కాదు, మా యువరాణి గారు చెప్పగలరని నేను అనుకుంటున్నాను. మీ ప్రశ్నను నేను వారికి చెప్పి ఆమె ఇవ్వబోయే జవాబును మీకు తప్పకుండా చెప్తాను అన్నది కమలాక్షి. అయితే నేను రేపు మరలా వస్తాను అని భాగ్యసింహుడు అనగా, రేపు వీలు కాదు, యువరాణి వారు రాజేశ్వరీదేవిని అర్చించటానికి ఆలయానికి వెళ్తారు అన్నది. ఆ వివరాలు చెప్పమని భాగ్యసింహుడు అడుగగా కమలాక్షి ఈ విధంగా చెప్పింది. మా యువరాణి వారు రాజేశ్వరి అమ్మవారి భక్తురాలు. శుక్రవారం నాడు తప్ప ఆమె ప్రతిరోజు ఇంటి వద్దనే దేవి అర్చన చేస్తుంది. శుక్రవారం నాడు మాత్రం ఆమె ఆలయంలో రాజేశ్వరి అమ్మవారిని అర్చిస్తుంది. ఆలయం పక్కన ఒక విహార పర్వతం ఉన్నది. శుక్రవారం ఆలయంలో పూజ ముగిసిన పిమ్మట ఆ శిఖరంపైకి ఎక్కి వెళ్తుంది. ఆమె ఒంటరిగా మాత్రమే వెళుతుంది. ఆత్మీయుల్ని సైతం తనతో రానీయదు. అక్కడ ఆమె ఏమి చేస్తుందో ఎవరికీ తెలియదు. కొంత సమయం గడిచాక తిరిగి వస్తుంది. ఒకరోజు కుతూహలం కొద్దీ యువరాణి వారు చూడకుండా నేను ఆమెను అనుసరించి శిఖరం పైకి వెళ్ళాను. కానీ ఆమె నాకు అక్కడ కనిపించలేదు. ఆమె ఎక్కడైనా మరుగున ఉండి నన్ను చూస్తే దండిస్తుందేమోనన్న భయంతో నేను కిందకు దిగి వచ్చేశాను. అంతకన్నా నాకేమీ తెలియదు అని చెప్పింది. ఇది వినిన తరువాత భాగ్యసింహుడు రెండు రోజుల తరువాత ఆమెను మరలా కలుస్తానని చెప్పి సత్రానికి తిరిగి వచ్చేశాడు. తరువాత వరుసగా కొన్ని రోజుల పాటు కమలాక్షి చెప్పిన ఆలయం వద్దకు వెళ్ళి ఆ పక్కనే ఉన్న పర్వత శిఖరం ఎక్కి పరిశీలించాడు. అతనికి కొన్ని చెట్లు తప్ప ఏమీ కనిపించలేదు. ఒక వృక్షం కింద ఉన్న రాయి మీద కూర్చుని ఆలోచించసాగాడు. రోజులు గడిచిపోతున్నాయి. గడువు దగ్గర పడుతోంది. హరివర్మను రక్షించటం ఎలాగో తెలియటం లేదు. కమలాక్షి వలన ఏమైనా సమాచారం దొరుకుతుందో లేదో అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో చీకటి పడింది. రాత్రి సమయం అయిపోయింది. రాతి పక్కగా ఒక మొక్క ఆకులు మెరుస్తూ కనిపించాయి. అది విచిత్రంగా అనిపించి ఆ మొక్క కొమ్మను చేతిలోకి తీసుకున్నాడు భాగ్యసింహుడు. అంతలోనే ఒక విచిత్రం జరిగింది. అతని కళ్ళ ముందు ఒక దివ్యమైనటువంటి భవనం ప్రత్యక్షమయ్యింది. అప్పటిదాకా అది అక్కడ ఎక్కడా కనిపించలేదు. కానీ అంతలోనే భవనం ఎలా ప్రత్యక్షమయ్యిందో భాగ్యసింహునికి అర్థం కాలేదు. రత్నదీపాలు మణుల కాంతులతో ధగధగా మెరిసిపోతున్నాయి. అతను ఆశ్చర్యంతో చేతిలో ఉన్న కొమ్మను రాతి మీద వదిలివేసి లేచి నిలుచున్నాడు. కళ్ళ ముందున్న ఆ భవనం వెంటనే మాయమయ్యింది. ఇదేమిటి, నాకు భ్రమ కలిగిందా? ఇంతలోనే భవనం కనిపించటం, మాయమవటం ఎలా జరిగింది అని అనుకుంటూ మళ్ళీ రాయి మీద కూర్చున్నాడు. సరిగ్గా ఆ కొమ్మ అతని చేతి కిందనే ఉన్నది. వెంటనే మరలా భవనం ప్రత్యక్షమయ్యింది. ఈ విధంగా రెండు మూడు సార్లు జరిగాక అదంతా ఔషధి వృక్షం యొక్క ప్రభావమేనని తెలుసుకున్నాడు. దానిని అతడు తన దుస్తులలో దాచుకుని ఆ భవనంలోకి ప్రవేశించాడు. భవనం లోపల అంతా చాలా ఆశ్చర్యకరంగా ఉన్నది. చిత్ర విచిత్రాలైన శిల్పకళతో భవనం లోపలి భాగమంతా అలరారుతోంది. కొద్దిగా ముందుకు వెళ్ళి చూడగా కొన్ని గదులు కనిపించాయి. సందేహిస్తూ మెల్లగా ఒక గది యొక్క తలుపు తీసి చూడగా దానిలో కళ్ళు మిరుమిట్లు గొలిపే వెలుగు కనిపించింది. అంతులేని వెలలేనట్టి రత్నమాణిక్యాలు గది నిండుగా కుప్పలు పోసి ఉన్నాయి. భాగ్యసింహుడు ఆశ్చర్యపోతూ మిగిలిన గదులు కూడా తెరిచి చూశాడు. అవి కూడా ఆ విధంగానే రత్నరాశులతో నిండి ఉన్నాయి. ఇంత సంపదతో ఎన్ని ప్రజాహిత కార్యక్రమాలైనా చేయవచ్చు అనుకుని కొన్ని మణులను తీసి మూట కట్టుకున్నాడు. భవనం మొత్తం పరిశీలనగా చూస్తూ ముందుకు వెళ్ళగా అక్కడ ఒక మందిరం లాంటిది కనిపించింది. ఐదు తలలతో, పది చేతులతో, శాంత దృక్కులతో రాజరాజేశ్వరీదేవి విగ్రహం ఒకటి కనిపించింది. దానికి వెనుకగా లత దొరికిన వాడు హేమవతికి భర్త అవుతాడు అని రాసి ఉన్నది.
అది చదివిన భాగ్యసింహునికి కొద్దిగా విచారం కలిగింది. ప్రస్తుతం తాను పడుతున్న శ్రమ అంతా హరివర్మ కోసం. కానీ ఔషధీ మహిమ గల లత నాకు దొరికింది. అయినా సరే ఏదో విధంగా హైమవతిని హరివర్మకు దక్కేలా చేయాలి అని మనసులో నిశ్చయించుకుని ఆ దేవిని ప్రార్థిస్తూ సాష్టాంగపడ్డాడు. ఆ సమయంలో అతని దుస్తులలో నుండి మహిమగల లత కింద పడిపోయింది. మరుక్షణమే భాగ్యసింహుడు పర్వతం పైన ఉన్నాడు. భవనము లేదు, అమ్మవారు లేదు. ఒక క్షణం తనకు అది స్వప్నమేమో అని అనుకున్నాడు. కానీ తాను కట్టిపెట్టినటువంటి మణుల మూట పక్కనే ఉన్నది. అందువలన అది సత్యమే అని ధృవీకరించుకుని, సరే కానున్నది కాకమానదు, హరివర్మను ముందుగా రక్షించుకోవాలి, అతనిని విడిపించాలి అనుకుని భాగ్యసింహుడు పర్వతం దిగి సత్రానికి వెళ్లేందుకు నడక సాగించాడు. ఇంతలో కమలాక్షి కనపడింది. ఆమె అతనికి నమస్కరించి, అయ్యా, మీ ప్రశ్నకు మా యువరాణి వారు ఈ విధంగా సమాధానమిచ్చారు. మర్రి చెట్టు విత్తనం చాలా చిన్నదిగా ఉన్నప్పటికీ పెద్దగా ఎదిగి మీ సైన్యం మొత్తానికి కూడా నీడనిచ్చింది. తాము నించినటువంటి తాటి చెట్టు పెద్ద విత్తనం అయినప్పటికీ ఇద్దరికి సరిపోయేటంత నీడ కూడా ఇవ్వలేకపోతుంది. సృష్టి చాలా విచిత్రమైనది అని అనుకుని ఆయనకు నవ్వు వచ్చింది అని చెప్పింది మా యువరాణి గారు అన్నది కమలాక్షి. ఆ యువరాణి బుద్ధి కుశలతకు భాగ్యసింహుడు మెచ్చుకున్నాడు. కమలాక్షి, నీవు నా కోసం చాలా శ్రమపడ్డావు, బహుమానం పుచ్చుకో అంటూ కొన్ని రత్నాలు తీసి ఆమె చేతిలో వేశాడు. ఆమె వాటిని చూసి అమితమైన ఆశ్చర్యం పొంది ఆ రత్నాలను తీసుకుని హేమవతి వద్దకు వెళ్ళింది. కమలాక్షి వెళ్ళిపోయిన తరువాత తను చూసిన విశేషాలు ఎంత త్వరగా గోవిందునికి చెప్పుదామా అన్న ఆతృతతో భాగ్యసింహుడు సత్రం కేసి నడవసాగాడు. అంతలో ఇరువైపులా రాజభటులు వచ్చి అతడిని కదలనీయకుండా పట్టుకుని, హరివర్మ, మమ్మల్ని తప్పించుకుని పోవటం నీకు సాధ్యం కాదు అంటూ అతడిని తీసుకుని పోయి కారాగారంలో పెట్టారు. అయ్యా, నా పేరు గుణమిత్రుడు, హరివర్మ కాదు. నేనేమీ నేరం చెయ్యలేదు. నన్ను ఎందుకు బంధించారు? నన్ను వదిలిపెట్టండి అన్నాడు. ఓరి, నీవు మమ్మల్నే మోసం చేద్దామనుకుంటున్నావా? ఆ పప్పులేమీ ఉడకవు, నోరు మూసుకుని పడి ఉండు అని వారు ఇంకా గట్టిగా గద్దించారు. ఓహో, హరివర్మ తప్పించుకున్నాడన్నమాట. గోవిందుడు అనుకున్నట్టే వీరు కూడా నన్ను హరివర్మగానే భావిస్తున్నారు. హరివర్మ క్షేమంగా ఉంటే అంతే చాలు అని మనస్సులో అనుకున్నాడు. కమలాక్షి తనకు భాగ్యసింహుడు ఇచ్చిన రత్నాలను హేమవతికి చూపించింది. ఆమె వాటిని చూసి ఆశ్చర్యపోయింది. సందేహం లేదు, ఇవి నిజంగా దివ్యమైన రత్నాలే అన్నది. కమలాక్షి ఆమెను చూస్తూ, అమ్మా, మీకు అభ్యంతరం లేకపోతే ఒక ప్రశ్న అడగమంటారా అన్నది. సరేనన్నది హేమవతి. ఇంత కఠోరమైన వ్రతం ఎందుకు పూనారు మీరు అని అడిగింది కమలాక్షి. దానికి యువరాణి ఇలా చెప్పింది. సఖి, ఈ రహస్యం నేను ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు. ఇప్పుడు నీకు మాత్రమే చెప్తున్నాను, విను. మా తల్లిదండ్రులు రాజరాజేశ్వరి దేవికి ఎన్నో పూజలు చేయగా నేను పుట్టానట.
ఒకరోజున రాజభవనానికి ఒక మహాయోగి వచ్చారు. మా తల్లిదండ్రులు చెప్పగా నేను ఆ యోగికి నచ్చే విధంగా శుశ్రూషలు చేసి సేవించాను. దానికి ఆయన సంతోషించి ఒక పత్రం రాసి నాకిచ్చి, అమ్మా, ఇందులో ఉన్న విధంగా నీ ప్రశ్నలకు సమాధానమిచ్చిన వాడినే నువ్వు వివాహం చేసుకో, నీకు మేలు జరుగుతుంది అని తాను తపస్సు చేసుకోవటం కోసం వెళ్ళిపోయారు. ఆ ప్రకారమే నేను చేస్తూ వచ్చాను. నా వివాహం అయ్యే గీత ఉన్నదో లేదో అని నిట్టూర్చింది. ఇంతలో భటుడు వచ్చి ఒక వార్త చెప్పాడు. అమ్మా, మనకు హరివర్మగా తెలిసిన వ్యక్తి నీ ప్రశ్నలకు సమాధానమిస్తానని అంటున్నాడు అని రాజుగారు తమకు చెప్పమన్నారు అన్నాడు ఆ భటుడు. సరే, నీవు వెళ్ళి సమాధానాలు ఒక పత్రంపై వ్రాయించి పట్టుకునిరా అని ఆమె భటుణ్ణి పంపివేసింది. కొద్దిసేపటిలోనే భటుడు ఒక పత్రాన్ని తెచ్చి ఆమెకు ఇచ్చాడు. అందులో ఒక చిత్రం చిత్రించబడి ఉన్నది. తాను చూసిన విహార పర్వతం, మహిమగల మొక్క సహాయంతో చూసిన భవంతి, అందులోని మందిరంలో ఐదు ముఖాలు పది చేతులతో రాజేశ్వరి మాత విగ్రహం, విగ్రహం వెనక గోడ మీద వ్రాసి ఉన్న వాక్యాలు, మణిమాణిక్యాలతో నిండి ఉన్న గదులు అన్నీ ఆ పత్రంలో చిత్రించాడు. దానిని చూసి యువరాణి హైమవతి చాలా ఆనందించింది. ఆమె తన తండ్రికి తన ప్రశ్నలకు సరి అయిన సమాధానాలు లభించాయని, జాబు ఇచ్చిన వారితో తనకు వివాహ ఏర్పాటు చేయించమని ప్రత్యుత్తరం రాసింది. ఆ రాజ్యసభ నుంచి వచ్చిన వర్తమానం ప్రకారం హరివర్మయే ఆ జవాబులిచ్చిన వాడని ఆమె అనుకున్నది. రాజు కూడా అదే విధమైన భావనలో ఉన్నాడు. రాజకుమార్తె తనను హరివర్మగా భావిస్తున్నదని భాగ్యసింహునికి అర్థమయ్యింది. అందువలన అతను అసలు సంగతి బయటకు చెప్పకుండా తాను అత్యవసరమైన పని ఉన్న కారణంగా ఒక యోగిని కలుసుకోవటానికి వెళ్ళవలసి ఉన్నదని చెప్పి మరలా వచ్చి రాజకుమార్తెను కలుసుకుంటానని రాజు అనుమతి తీసుకుని సత్రానికి తిరిగి వచ్చాడు భాగ్యసింహుడు. గోవిందుడు తన మిత్రుడు విజయం సాధించి క్షేమంగా తిరిగి వచ్చినందుకు చాలా సంతోషించాడు. మిత్రమా, ఇప్పుడు రాజు రాజకుమారితో సహా అందరూ నన్ను హరివర్మగానే భావిస్తున్నారు. అంతేకాక నేను కూడా హరివర్మను రక్షించి హైమవతితో కళ్యాణం చేయిస్తానని ప్రతిజ్ఞ చేశాను కదా. అందువలన వీలైనంత త్వరగా మనం హరివర్మ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని ఈ సమస్యను పరిష్కరించాలి అన్నాడు. ఇద్దరు చెరొక మార్గంలోనూ వెళ్ళి హరివర్మను వెతికి కొంతకాలం తరువాత మళ్ళీ అక్కడే కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ రాత్రే ఎవరికీ చెప్పకుండా చెరొక మార్గంలోనూ హరివర్మను వెతుకుతూ ప్రయాణం ప్రారంభించారు. కొన్ని రోజులు ప్రయాణం చేసిన తరువాత గోవిందుడు కందర్పరాజ్యం చేరుకున్నాడు. అక్కడ అంతకుముందు తాము బస చేసినటువంటి సత్రంలోనే విడిది చేశాడు. ఆ సత్రంలో అనేక రకాలైన ప్రజలు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కో పని మీద అక్కడికి చేరిన వారే. నలుగురు కూర్చుని ఎక్కడైనా కనపడితే గోవిందుడు ఆ పక్కగా కూర్చుని వారు మాట్లాడుకునేది వినేవాడు. ఎవరైనా హరివర్మ గురించి మాట్లాడుకుంటారేమో, ఏ విషయమైనా తెలుస్తుందేమోనని అతని అభిప్రాయం. అలా రెండు మూడు రోజులు గడిచాయి. అదేవిధంగా ఒకరోజు ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉండగా అతనికి ఈ క్రింది సమాచారం తెలిసింది.
కొన్నాళ్ల క్రితం కందర్పరాజు కూతురు ప్రభావతి భాగ్యసింహ మహారాజు ఎవరికీ తెలియకుండా గాంధర్వ వివాహం చేసుకున్నారు. దాని ఫలితంగా ఆమె గర్భవతి అయ్యి ఒక కుమారుడిని కన్నదని, ఏదో పని మీద వెళ్ళిన భాగ్యసింహుడు ఇంతవరకు తిరిగి రాలేదని అతని కోసం అందరూ ఎదురుచూస్తూ ఉండగా గూఢచారులు ఒక వ్యక్తిని పట్టుకుని తెచ్చి సభలో ప్రవేశపెట్టగా ప్రభావతి అతడిని చూసి అతడే భాగ్యసింహ మహారాజు తన భర్త అని చెప్పిందట. కానీ ఆ వ్యక్తి అందుకు ఒప్పుకోక తన పేరు హరివర్మ అని, భాగ్యసింహుడు కాదని చెబుతున్నాడట. నిజమేదో దేవుడికే తెలియాలి అని వారిలో వారు మాట్లాడుకోవటం గోవిందుడు విని జరిగినదేమిటో అతనికి అర్థమయ్యింది. అంటే ప్రస్తుతం హరివర్మ ఈ పట్టణంలోనే ఉన్నాడన్నమాట అని అనుకున్నాడు. అక్కడ చేరిన బాటసారులలో సోమయాజులు అనే బ్రాహ్మణుడు కథనం ఈ విధంగా ఉంది. ఒకరోజు సోమయాజులు అరణ్య మార్గాన పోతూ ఉండగా బాగా ఎండదెబ్బ తగిలి ఒక చెట్టు కింద విశ్రమించగా ఎక్కడి నుంచో ఒక శిశువు ఏడుపు వినిపించి పైకి చూశాడు. ఆ చెట్టు కొమ్మ మీద ఒక కోతి పసిపిల్లవాడిని ఎత్తుకుని ముద్దులాడటం కనిపించింది. తన వద్దనున్న అరటిపళ్ళు చూపగా ఆ కోతి కిందకు వచ్చి శిశువును అక్కడ వదిలి ఆ అరటిపళ్లను తీసుకుని వెళ్ళిపోగా తాను ఆ పిల్లవాడిని దేవుడిచ్చిన బిడ్డగా భావించి హరివర్మ అని పేరు పెట్టి ప్రేమగా పెంచుకోసాగాడు. ఈలోగా ఆ బ్రాహ్మణుని భార్యకు మగపిల్లవాడు కలిగాడు. దానితో పెంపుడు బిడ్డపై మమకారం తగ్గి సరిగా చూడనందువలన హరివర్మను గురువుగారి వద్ద విద్యాభ్యాసం కోసం పెట్టాడు. కానీ కొంతకాలం తరువాత హరివర్మ అక్కడి నుంచి మాయమయ్యాడు. ఎక్కడికి పోయాడో తెలియలేదు. ఇంతలో ప్రజలు చెప్పుకుంటున్న వార్తలను బట్టి రాజుగారు అల్లుడుగా చెప్పబడుతున్న హరివర్మ, తను పెంచుకున్న కొడుకు హరివర్మ ఇద్దరూ ఒకటేనేమో తెలుసుకుందామని సోమయాజులు కందర్పరాజ్యానికి వచ్చాడు. ఈ విషయాలు తెలుసుకున్న గోవిందుడు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. అయితే హరివర్మ నిజంగా బ్రాహ్మణ బిడ్డ కాదన్నమాట అనుకున్నాడు. ఇంతలో ఒక వృద్ధ స్త్రీ అక్కడికి వచ్చి గోవిందుణ్ణి చూసి, అయ్యా, తమరేనా సోమయాజులు గారు అని అడిగింది. లేదమ్మా, నా పేరు గోవిందుడు, ఆయనతో నీకేమి పని అని అడిగాడు. ఆమె ఈ విధంగా చెప్పింది. అయ్యా, అదంతా ఒక పెద్ద కథ, చెబుతాను వినండి అంటూ ఇలా చెప్పింది. అయ్యా, నేను మాధవపురం మహారాజు జయపాలుని ధర్మపత్ని సుదక్షిణాదేవి పరిచారికను. నా పేరు లక్ష్మమ్మ. శత్రువులు కోటను ముట్టడించే సమయానికి రాజుగారి మొదటి సంతానం మూడు సంవత్సరాల రాజకుమారుడు దుర్గమ్మ అనే దాది ఒకవైపు, నేను నిండు గర్భవతిగా ఉన్న మహారాణి సుదక్షిణాదేవి మరొక వైపు అరణ్యంలో దిక్కుతోచకుండా వెళ్ళిపోయాము. రాణివారు అడవిలోనే మగబిడ్డను ప్రసవించారు. నేను నీరు తేవటం కోసం అడవిలో వెతుకుతూ పోతూ ఉండగా ఒక బ్రాహ్మణుడు అటుగా పోవటం కనిపించింది. నేను పట్టించుకోకుండా నీటి కోసం వెతుకుతూ వెళ్ళిపోయాను. తీరా నీరు తీసుకుని వచ్చేసరికి అక్కడ రాణివారు, పసిబిడ్డ ఇద్దరూ కనిపించలేదు. అప్పటి నుంచి నేను వారి కోసం వెతుకుతూ అన్ని ఊళ్ళు తిరుగుతున్నాను. ఇందాక ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విన్నాను. ఎలాగైనా అతనిని కలుసుకోవాలి. ఆ హరివర్మ మా రాజుగారి రెండవ పుత్రుడు అని చెప్పింది.
ఆ వృత్తాంతమంతా వినేసరికి గోవిందుడికి అన్ని సందేహాలు తీరిపోయాయి. ఇద్దరూ సహోదరులు అవటం వలన పోలికలు ఉండటం సహజమే కదా అనుకున్నాడు. లక్ష్మమ్మతో ఇలా అన్నాడు, అమ్మా విచారించకు, నీవు త్వరలోనే అందరినీ కలుసుకుంటావు. దుర్గమ్మ పాము కరవగా మరణించింది. ఆ బాలుడు క్షేమంగా ఉన్నాడు. అతడు నా స్నేహితుడు. నేడో రేపో చక్రవర్తి కాగలడు అంటూ ఆమెను ఓదార్చాడు. ఆమె రాజకుమారుడు క్షేమంగా ఉన్నందుకు చాలా సంతోషించింది. మరునాడు గోవిందుడు రాజకుమార్తె ప్రభావతి చెలికత్తె అయిన రదనిక ఇంటికి వెళ్ళాడు. ఆమె అతడిని గుర్తించింది. అయ్యా, ఇంతకాలం మీ మిత్రులిద్దరూ ఏమైపోయారు? భాగ్యసింహుల వారెక్కడా? ఇక్కడ ఉన్నవాడు తాను హరివర్మను అంటున్నాడు అని చెప్పగా తనను హరివర్మను కలుసుకునే ఏర్పాటు చేయించమని అడిగాడు గోవిందుడు. ఆమె ఆ ఏర్పాటు చేయించింది. హరివర్మ గోవిందుణ్ణి గుర్తించాడు. గోవిందుడు అతని సందేహాలన్నీ తీరేటట్లుగా సోమయాజులు లక్ష్మమ్మ చెప్పిన వృత్తాంతమంతా చెప్పి భాగ్యసింహుడు అతనికి అన్నగారని చెప్పాడు. హరివర్మ చాలా సంతోషించాడు. మిత్రమా, మీరు నా ప్రాణదాతలు, మీరేది చెప్పినా ఆచరిస్తాను అన్నాడు హరివర్మ. పరిచారిక వలన విషయం తెలుసుకున్న ప్రభావతి బిడ్డతో సహా అక్కడికి వచ్చింది. అప్పుడు గోవిందుడు హరివర్మకు చెప్పిన విషయాలన్నీ ప్రభావతికి చెప్పి, ఇతడు హరివర్మ, నీ భర్తకు సోదరుడు. వారి పోలికలు ఒకలాగా ఉండటంతో నీవు పొరపాటు పడ్డావు. నీ భర్తకు ఈ సంగతులన్నీ చెప్పి త్వరలోనే తీసుకుని వస్తాను అని గోవిందుడు చెప్పగా ప్రభావతి విని ఆశ్చర్యపోయింది. హరివర్మను వెంట పెట్టుకుని గోవిందుడు సత్రం చేరుకున్నాడు. సోమయాజులు లక్ష్మమ్మలను హరివర్మకు చూపాడు. వారు కూడా హరివర్మను చూసి మిక్కిలి సంతోషించారు. త్వరలోనే తాము తిరిగి వస్తామని సోమయాజులు లక్ష్మమ్మలకు చెప్పి వారు అనంగదేశం చేరుకున్నారు. హరివర్మను ఒక రహస్య స్థలంలో ఉంచి తాను భాగ్యసింహుని వెతుకుతూ నగరంలోకి వెళ్ళాడు గోవిందుడు. ఇంతలో హరివర్మకు రహస్య ప్రదేశంలో ఒంటరిగా ఉండటానికి విసుగు అనిపించింది. విహార పర్వతం ఉండే ప్రదేశం చేరుకున్నాడు. ఆ కొండ మీద ఏమున్నదో చూడాలని అతనికి కుతూహలం కలుగగా అతడు కొండనెక్కి శిఖరంపైకి చేరుకున్నాడు. ఇంతలోనే ఆ రోజు శుక్రవారం కావటం వలన దేవీ పూజ చేయటం కోసం రాజకుమార్తె హైమవతి అక్కడకు వచ్చింది. ఆమె మహిమకల లతను చేతిలోకి తీసుకుని వెళ్ళగా భవనం ప్రత్యక్షమయ్యింది. ఆమె వెనకాలే అతడు కూడా నిశ్శబ్దంగా అనుసరించి ఆ భవనంలోని విశేషాలు చూశాడు. దేవీ విగ్రహం వెనకాల రాసి ఉన్నటువంటి వాక్యాలు చదివి మనసులో గుర్తుపెట్టుకున్నాడు. దేవికి దూరం నుంచి నమస్కరించాడు. తరువాత రాజకుమార్తె భవనం నుంచి బయటకు వస్తూ ఉండగా రాయి ఆమె కాలుకు తగిలి ఆమె చేతిలోని పూలబుట్ట కింద పడి పూలతో పాటుగా మహిమగల లత కూడా కింద పడిపోయింది. దానితో భవనం అదృశ్యమయ్యింది. ఆ రోజు శుక్రవారం కనుక రాజకుమారి కొండపైనే ఉంటుందని ఊహించి అందరూ కొండపైకి వచ్చారు.
గోవిందుడు తమ సంకేత స్థలానికి వెళ్ళి భాగ్యసింహుణ్ణి తీసుకుని వచ్చాడు. అందరూ కొండమీద కలుసుకునేసరికి రాకుమారి హేమవతి ఒకేలా ఉన్నటువంటి అన్నదమ్ములను చూసి ఆశ్చర్యపోయింది. ఇంతకీ నా ప్రశ్నలకు జవాబు చెప్పినదెవరు అని కమలాక్షిని ఆమె అడిగింది. అప్పుడు భాగ్యసింహుడు హరివర్మను పూలసజ్జ పడిపోయిన చోటికి తీసుకుని వెళ్ళి అతని చేయి పట్టి వెతికించగా కొంతసేపటికి ఆ నిర్మాల్యంలో మహిమగల కొమ్మ హరివర్మ చేతికి తగిలింది. అతడు దానిని తీసి పట్టుకొనగా అందరి కళ్ల ముందు భవనం ప్రత్యక్షమయ్యింది. హరివర్మ కొమ్మ పట్టుకుని ముందు నడవగా అతని వెనకాల అందరూ లోపలికి వెళ్ళి దేవి దర్శనం చేసుకున్నారు. దేవి విగ్రహం వెనకాల రాసిన దాని ప్రకారం హరివర్మ మహిమగల కొమ్మను పట్టుకుని ఆలయ ప్రవేశం చేసి ఆమె ప్రశ్నలకు జవాబు చెప్పాడు కనుక హరివర్మ హైమవతి భర్తగా నిర్ణయించారు. తను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నందుకు భాగ్యసింహుడు ఆనందించాడు. నీవు హైమవతిని ప్రేమించావు, ఆమెతో సుఖంగా ఉండు అని దీవించాడు. భవనంలో నుంచి అద్భుతమైన సంపదను క్రిందికి చేర్పించాడు. గోవిందుని వలన భాగ్యసింహుడు హరివర్మల వృత్తాంతమంతా విని మహారాజు రాజవర్మ చాలా సంతోషించాడు. భాగ్యసింహుడు వచ్చాడన్న వార్త విని అతని దర్శనం కోసం ఎదురు చూస్తున్న ప్రజానీకం ఆనందం పొందారు. భాగ్యసింహుడు అందరికీ విరివిగా దానాలు చేశాడు. అనంగదేశం నుంచి లక్ష్మమ్మను, సోమయాజులను, ప్రభావతిని, రదనికను అక్కడికి రప్పించాడు భాగ్యసింహుడు. తన తల్లిదండ్రులైన జయపాలుడు, సుదక్షిణాదేవిల జాడ తెలిసిన వారికి భూరి బహుమతులు నిప్పిస్తానని రాజప్రకటన చేయించాడు భాగ్యసింహుడు. ప్రకటన చేసిన పది రోజులకు ఒక బ్రాహ్మణుడు సుదక్షిణాదేవిని వెంట పెట్టుకుని వచ్చాడు. ఆమె తన పుత్రులను చూసి ఆనందభాష్పాలు రాల్చింది. వారు కూడా తమ తల్లిని చూసి సంతోషాంతరంగులయ్యారు. అమ్మా, మనకి ఈ విధమైన కష్టాలు కలిగించినదెవరు? అసలు ఆ రోజు అరణ్యంలో ఏం జరిగింది? వివరంగా చెప్పు అని అడుగగా ఆమె ఇలా చెప్పింది. ఆ రోజు నేను అరణ్య మధ్యంలో పుత్రుణ్ణి కని మంచినీరు తేవలసినదిగా లక్ష్మమ్మను అడిగాను. ఆమె నీటి కోసం వెళ్ళగా ఒక కోతి వచ్చి పసివాడిని ఎత్తుకుని పోయింది. చూస్తూ కూడా ఏమీ చేయలేక దుఃఖంతో అలా పడి ఉండగా ఒక వర్తకుడు తన భార్యతో సహా బండిలో ఆ దారిన పోతూ నన్ను చూసి జాలిపడి తమ బండి ఎక్కించుకుని వారితో పాటు ఇంటికి తీసుకుని పోయాడు. నేను వారి ఇంటిలోనే ఉంటూ నాకు పనులు చేయటం అలవాటు లేకపోయినా నేర్చుకుని చేస్తూ ఉండేదానిని. ఒకరోజు వర్తకుని భార్య తమ్ముడు వచ్చాడు. వాడి కన్ను నా మీద పడింది. వర్తక దంపతులు ఇంటలేని సమయంలో వాడు నన్ను బలాత్కరించపోగా నేను వీధిలోకి పరిగెత్తాను. అప్పుడే రాజభటులు అటుగా రావటంతో వారు ఆ వర్తకుడి బావమరిదిని చావగొట్టి కారాగారంలో వేశారు. ఇంకా ఆ వర్తకుని ఇంటికి వెళ్ళటానికి మనస్కరించక ఊళ్ళు తిరుగుతూ దేవాలయాలలో పెట్టే ప్రసాదం భుజిస్తూ ఎప్పటికైనా మీ జాడ తెలియకపోతుందా, మిమ్మల్ని చూడకపోతానా అన్న ఆశతో బతుకుతున్నాను అని కన్నీరు పెట్టింది. కొన్ని రోజుల క్రితం ఈ ఊరు చేరాను. నీవు చేసిన ప్రకటన గురించి ఆలయంలోని బాటసారులు మాట్లాడుకుంటూ ఉండగా విని ఇక్కడికి వచ్చాను అని సుదక్షిణాదేవి జరిగిన సంగతులన్నీ వివరంగా చెప్పింది. అమ్మ, మనకు దుర్దినాలు పోయి మంచి రోజులు ప్రారంభమైనాయి. త్వరలోనే నాన్నగారిని చెరవిడిపిస్తాను. నీవు సంతోషంగా ఉండు అని తల్లికి చెప్పి ఓదార్చాడు. తల్లిని కలుసుకున్న ఆనందంలో భాగ్యసింహుడు ఎన్నో దానాలు చేశాడు. తనకు, తమ్ముడికి, తల్లికి సహాయం చేసిన వారందరికీ సత్కారం చేసి గ్రామాలు దానమిచ్చాడు. సోదరునికి వివాహ సందర్భంగా అంతకుముందే మిత్రులైనటువంటి రాజులనందరినీ ఆహ్వానించి ఘనమైన విందు భోజనాలు పెట్టించాడు. అందరికీ విలువైన మణిమాణిక్యాలు కానుకలుగా ఇచ్చాడు. అందరు ప్రభువులు భాగ్యసింహుడిని ప్రత్యక్షంగా చూసినందుకు ఆనందించారు. ఆ రాజులందరి సహాయంతో దుర్నీతుడిని, ధనబుద్ధిని పట్టి బంధించాడు. వారిద్దరినీ కారాగారంలో పెట్టించి తండ్రిని చెర నుంచి విడిపించాడు. జయపాలుడు తన పెద్ద కుమారుడైన భాగ్యసింహుడిని చక్రవర్తిగా అభిషేకించాడు. ధర్మబుద్ధిని రప్పించి అతనిని ప్రధానమంత్రిగా చేసుకున్నాడు. ఈ విధంగా చిరకాలం తరువాత ఆపదలు తొలగి అందరూ సంతోషంగా ఉన్నారు. రాజకుటుంబమంతా ఇన్ని కష్టాలు అనుభవించటానికి కారణమైన ధనబుద్ధి, దుర్నీతులకు శిక్ష విధించి వారిని తలక్రిందులుగా వ్రేలాడదీయించాడు. వారి శరీరాలు చెడిపోకుండా ఉండటం కోసం ఔషధాలు పూయించి ఆ స్థితిలోనే ఉండేటట్లు చేయించాడు. వారిని చూసిన వారికి దుష్టపు కార్యాలు చేయటం వలన ఎప్పటికైనా ముప్పు తప్పదని అర్థమవుతుంది. ఇది నీవు అడిగిన ఆ తలక్రిందులుగా వ్రేలాడే మనుషుల వృత్తాంతం అని రత్నసిద్ధుడు చెప్పగా విని ఆనందిస్తూ ఉన్న గోపాలునితో తర్వాత మజిలీకి ప్రయాణం ప్రారంభించాడు రత్నసిద్ధుడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.